ఈరోజు నెల్లూరులో ఉన్న ప్రిజన్స్ ఒకసారి విజిట్ చేయడం జరిగింది. ఈరోజు నెల్లూరు ప్రిజన్స్ విజిట్ చేసిన తర్వాత లిటరలీ చెప్పాలంటే ఒక మంచి వాతావరణంలో ఖైదీల తాలూకా దాన్ని ఏమంటారంటే వాళ్ళ పశ్చాత్తాపడి తిరిగి వాళ్ళ జీవన విధానం మార్చుకునేటట్టుగా, మళ్ళీ తిరిగి వాళ్ళ శిక్ష ముగించుకుని బయటికి వెళ్ళిన తర్వాత కూడా వాళ్ళు తమ జీవన విధానాల్ని సక్రమంగా చేసే విధంగా అక్కడ జైలు అధికారులు, అదేవిధంగా మొత్తం ఆ భద్రతా సిబ్బంది అందరూ కూడా చాలా బాగా వర్క్ చేయడం అనేది నేను కూడా గమనించుకున్నా. అక్కడికి వెళ్ళిన తర్వాత ఈవెన్ దో వాళ్ళందరూ కూడా ఆ పేస్టులు తయారు చేస్తున్నారు, షాంపూలు తయారు చేస్తున్నారు, కోకోనట్ ఆయిల్ ప్యాకింగ్స్ జరుగుతున్నాయి, ఐరన్ అంటే బీరువాలు తయారు చేస్తున్నారు, స్కూల్ బెంచెస్ కానీ చైర్స్ కానీ ఇలాంటివన్నీ తయారు చేస్తున్నారు, కార్పెంటరీ వర్క్స్, స్టిచ్చింగ్, ఓవరాల్గా వర్క్షాప్లో కూడా చాలామంది వర్క్ చేసుకొని ఆ దగ్గర దగ్గర నెలకి దగ్గర దగ్గర 7,000 నుంచి 8,000 రూపాయలు వాళ్ళు నెల అయ్యేసరికి సంపాదించుకునే పరిస్థితులు కూడా కల్పించారు. ముఖ్యంగా ఇవే కాకుండా నేను అక్కడ ఉన్న భద్రతా సిబ్బందిని అందరినీ కూడా కనుక్కోవడం జరిగింది, ఉన్న పరిస్థితులు ఎలా ఉన్నాయని. అంతా కూడా మంచిగా అనిపించింది నెల్లూరు ప్రిజన్ అంతా కూడా. ఆ తర్వాత ఈరోజు ఇక్కడికి మన ఎస్పీ గారు, అదేవిధంగా మా అడిషనల్ ఎస్పీ గారు, డిఎస్పీ గారు అందరూ ఇక్కడికి వచ్చి ఇక్కడ ఒకసారి వీళ్ళందరితో కలిసి మాట్లాడడానికని ఇక్కడికి రావడం జరిగింది. ఓవరాల్గా నెల్లూరు జిల్లాలో ఒక మంచి సంస్కృతిని తీసుకొచ్చినందుకు రాష్ట్రంలోనే నేను నెల్లూరు పోలీసుల్ని ప్రత్యేకంగా ఎస్పీ గారిని అభినందిస్తున్నాను. ఎందుకంటే ఈరోజు వరకు రౌడీ షీట్లు అన్న వాళ్ళు కానీ, పీడీ యాక్ట్లో ఉన్న వాళ్ళు కానీ దర్జాగా బయటకు తిరిగి వాళ్ళు మళ్ళా తిరిగి రౌడీయిజం చేసే పరిస్థితి నుంచి అలా రౌడీయిజం చేసే వాళ్ళు కానీ, రౌడీ షీటర్లు కానీ సొసైటీలో వాళ్ళకంటూ ఒక షై ఫీల్ అవ్వాలి అనే ఉద్దేశంతో రోడ్ల మీద నడిపించిన పరిస్థితి కూడా మనం అందరం కూడా చూసాం. ఈ సంస్కృతి మ్యాక్సిమం రాష్ట్రంలోని పోక్సో కేసెస్లో కానీ ఎక్కడ పడితే అక్కడ రప్పారప్పామని చెప్పి నరుకుతామని చెప్పి కత్తులు పట్టుకో తిరిగే వాళ్ళ పరిస్థితులు కానీ ఇవన్నీ కూడా లా అండ్ ఆర్డర్ విషయంలో ఎవరైనా తప్పు చేసినా లా అండ్ ఆర్డర్కి భంగం కలిగించేటట్టుగా ఉన్నా కూడా వాళ్ళందరినీ కూడా పబ్లిక్కి ఎక్స్పోజ్ చేసే విధంగా కంపల్సరీగా రోడ్ల మీద నడిపిస్తామని ఇది ఒక ఉదాహరణగా తీసుకున్నారు. ఆ విధంగా ఈరోజు ప్రతి చోట కూడా ప్రతి ఒక్కరు కూడా హ్యాపీగా ఉన్నారు. ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ముందుకెళ్తున్నాం.
మేడం, ఇప్పుడు జైలులో 40-50% మంది సిబ్బంది ఉన్నారు. వాళ్ళల్లో కూడా కొంతమంది ఏమో పెట్రోల్ బంకులు పంపిస్తున్నారు. వాళ్ళు చాలా సఫర్ అవుతున్నారు. ఖైదీలు తిరగబడే పరిస్థితి.
ఒక నిమిషం అండి, పెట్రోల్ బంకుల్లో ఒక నిమిషం అండి ప్లీజ్.
ఎక్కడెక్కడ వాళ్ళందరూ నెల్లూరు జైలుకి పంపిస్తున్నారు.
పెట్రోల్ బంకుల్లో 1 అవర్ మ్యాక్సిమం ఖైదీల చేతే నడపబడుతుందండి పెట్రోల్ బంక్ అనేది. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళకి ఎస్కార్ట్గా వెళ్ళాలి, ఒకరు ఇద్దరు ఉంటారు తప్పించి జైలు సిబ్బంది మ్యాక్సిమం పెట్రోల్ బంక్స్ కానీ ఇలాంటివన్నీ కూడా జైలు ఎవరైతే ప్రిజనర్స్ ఎవరైతే ఉన్నారో, కన్విక్టెడ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళే నడిపించుకుంటారు మ్యాక్సిమం. అలాంటి వాళ్ళ గురించి పెట్టిందే అది. కాబట్టి ఇప్పుడు మీరు అన్నది కరెక్టే, ఎందుకంటే లాస్ట్ 5 years కూడా ఎటువంటి రిక్రూట్మెంట్ కూడా జరగల.
ప్రిజన్స్లో కూడా, ప్రిజన్స్లోనే కాదండి, ఫైర్ డిపార్ట్మెంట్లో కూడా కొంత స్కార్సిటీ కూడా ఉంది. సో ఇమీడియట్గా వాటి మీద అందుకే ఒక జాబ్ క్యాలెండర్ బేస్ చేసుకొని లాస్ట్ 5 సంవత్సరాలుగా కూడా పోలీస్ రిక్రూట్మెంట్ ఏమీ జరగలేదు. మొన్న మీరు చూశారు, అన్ని హడిల్స్ని దాటుకుని సుమారుగా 6,000 మంది పోలీస్ కానిస్టేబుల్స్ని రిక్రూట్ చేయడమే కాకుండా వాళ్ళ స్టైఫండ్ని కూడా 3 టైమ్స్ పెంచాం. 4,500 ఉన్న స్టైఫండ్ని ఒకేసారి గౌరవ ముఖ్యమంత్రి గారు 12,000 రూపాయలు చేయడం కూడా మీరు అందరూ చూశారు. వాళ్ళందరూ కూడా ఇప్పుడు హ్యాపీగా ట్రైనింగ్ కూడా తీసుకుంటున్నారు. వాళ్ళతో పాటు ప్రతి సంవత్సరం కూడా పోలీస్ రిక్రూట్మెంట్ అనేది జరుగుతుంది. అందులోని ఎస్పీఎఫ్ కానీ, ఫైర్ డిపార్ట్మెంట్ కానీ, ప్రిజన్స్ డిపార్ట్మెంట్ కానీ వీళ్ళు కూడా అందులో వస్తారు.
మేడం, జైలు శాఖలో రవికిరణ్ అనే ఒక అధికారి, ఆయన వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము, పని చేయలేకపోతున్నామని జైలు శాఖ అధికారులు చాలామంది చెప్తా ఉన్నారు. ఆయన మీద చాలా ఆరోపణలు వచ్చినాయి, అక్రమాలు అన్నీ బయటపడ్డాయి. ఎందుకని మీరు చర్యలు తీసుకోవట్లేదు అధికారులు?
మా వరకు వస్తే కంపల్సరీ మేము కూడా ఎంక్వైరీ చేసుకుని వాళ్ళ మీద చర్య వస్తుంది.
ఎన్నో కంప్లైంట్లు కూడా మీకు వచ్చినాయి మేడం, కంప్లైంట్లు వచ్చినాయి.
కంప్లైంట్ వస్తే కంపల్సరీ ఎంక్వైరీ జరుగుతుందండి. ఎంక్వైరీ జరిగితే చర్యలు అలాగే ఉంటాయి. Okay, thank you.